హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట టమాటా రసం. దీనికోసం ముందుగా కావాల్సింది చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా దంచి పక్కన పెట్టుకున్న ఎల్లిపాయలు పోపు కోసం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, చింతపండు, కొద్దిగా పసుపు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఇప్పుడు టమాటాని వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత టమాటాను మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చీలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. చివరిలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాని వడకట్టుకుంటూ కుక్కర్లోకి పోసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పౌడర్, కొద్దిగా బెల్లం వేసి చక్కగా కలుపుకొని 5 to 6 minutes మరిగించుకోవాలి. ఇప్పుడు టమాటా రసం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. వేడివేడిగా టమాటా రసం రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ recipe నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.